హాయ్, హలో, నమస్కారం ఫ్రెండ్స్. నేను మీ MANOJ CARS Narender. ఈరోజు వచ్చేసి మరొకటి పెద్ద కార్ అండి. పెద్ద కార్ అంటే ఒక మీకు ఇన్నోవా క్రిస్టా టైప్ ఉంటుందండి. వెహికల్ వచ్చేసి పెద్ద వెహికల్ అండి. ఇది వచ్చేసి eight seater vehicle, own plate, only Telangana వాళ్ళకే పనిచేస్తుంది అండి. ఆంధ్రప్రదేశ్కి మాత్రం పనిచేయదు. కేవలం డెబ్బై తొమ్మిది వేల కిలోమీటర్లు తిరిగిందండి. ఆ, ఇది వచ్చేసి eight seater vehicle, own plate vehicle. మీకు లోన్ కావాలన్నా కూడా మీరు తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా తెలంగాణలో ఎక్కడ ఉన్నా కూడా సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా మేమే చేయించిస్తామండి. ఇది మీకు ఏ ఎనిమిది లక్షల దాకా లోనే అవుతుందండి. ఎనిమిది లక్షలు మీకు సిబిల్ బరాబర్ అంటే ఇంకెక్కువ కూడా అవుతుంది. ఈ కొత్త బండి వచ్చేసి మీకు ఆ, అప్పుడు పద్దెనిమిది లక్షల ఆ, కాస్ట్ ఉందండి. ఈ వెహికల్ వచ్చేసి పద్దెనిమిది లక్షలు ఉన్నది అప్పుడు. ఇది వచ్చేసి పద్దెనిమిది లక్ష పద్దెనిమిది లక్షల వెహికల్ కాస్ట్ ఉన్నది అప్పుడు షోరూమ్ రేటు. ఇప్పుడు ఇప్పుడు ఈ వెహికల్స్ అన్నీ రెండు వేల ఆ, ఇరవై ఒకటి రెండు వేల ఇరవై ఒకటి అండి. వెహికల్ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. Eight seater, own plate vehicle, air bags వస్తాయి, అలై వీల్స్ వస్తాయి, స్టీరింగ్ ఆడియో కంట్రోల్ వస్తుంది, టచ్ స్క్రీన్ వస్తుంది, సినిమాలు చూసుకోవచ్చు, మీకు అన్నీ ఉంటాయండి. వెహికల్ వచ్చేసి ఒకసారి వెహికల్ మొత్తం చూపించిన తర్వాత దీని ఫుల్ డీటెయిల్స్ అనేది చెప్తా, ఒకసారి చూడండి. చూసుకోవచ్చు, అలై వీల్ చూసుకోవచ్చు, డైమండ్ కట్ అలై వీల్స్. ఇది వచ్చేసి రైట్ సైడు అలై వీల్. వెనకాల చూసుకోవచ్చు, M six plus back wiper, diesel vehicle. Air bag చూసుకోవచ్చు, full mat, power window, door కూడా చూసుకోవచ్చు. Central A C, రూఫ్ ఏసీ కూడా చూసుకోవచ్చు. డ్రైవర్ డోరు, మిర్రర్ అడ్జస్ట్మెంటు, ఇది వచ్చేసి audio control, five speed manual gear చూసుకోవచ్చు. సినిమాలు గిట్లా చూసుకోవచ్చు. టచ్ స్క్రీను మీకు రీడింగ్ వచ్చేసి డెబ్బై తొమ్మిది వేలు తిరిగిందండి. Touch screen, A C, auto climate A C, auto climate A C చూసుకోవచ్చు. Seat adjustment. Okay friends, vehicle మొత్తం చూసారు కదా. ఇది వచ్చేసి eight seater vehicle, own plate వచ్చేసి మీకు రెండు వేల ఇరవై ఒకటి మోడలు. లీటర్కి వచ్చేసి మీకు ఇరవై దాకా మైలేజ్ కూడా ఇస్తుందండి. మీకు ఎవరికైనా ఎంగేజ్కైనా, పెళ్ళిళ్ళకైనా, మంచి కిరాయిలకైనా మంచిగా పనిచేస్తుందండి. పెద్ద వెహికల్, మీకు లోన్ కూడా ఫుల్ లోన్ కూడా అవుతుందండి. మీ సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా ఫుల్ లోన్ అవుతుందండి. మీకు ఇది కేవలం డెబ్బై తొమ్మిది వేలు తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మీకు దీని రేట్ వచ్చేసి ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. కేవలం ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. మీకు సిబిల్ బరాబర్ ఉంటే లోన్ కూడా ఫుల్ లోన్ అవుతుందండి. మీరు ఎవరన్నా వెహికల్ అమ్ముకోవాలనుకున్నారా మా దగ్గర తీసుకురండి. మా అడ్రస్ వచ్చేసి ఉమ్మడి వరంగల్ జిల్లా కాజీపేట, కాజీపేట నుంచి హైదరాబాద్ రూట్లో చీర్స్ బార్ పక్కన ఉంటుందండి. మీకు హైదరాబాద్ నుంచి వచ్చేసి ఒక నూట ముప్పై కిలోమీటర్ ఉంటుంది. కాజీపేట రైల్వే స్టేషన్లో అయితే ఒక రెండు కిలోమీటర్ ఉంటుందండి. ఇదంతా కాకుండా గూగుల్లో MANOJ CARS Kazipet అని టైప్ చేస్తే మా లొకేషన్, మా అడ్రస్ వస్తుందండి. ఇది మాత్రం కేవలం ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తానండి. Diesel vehicle, eight seater vehicle, own plate, air bags, alloy wheels, steering audio control, touch screen, టోటల్గా అన్నీ వస్తాయండి. ఎయిట్ సీటర్ వెహికల్ మీకు కిరాయిలకైనా దేనికైనా సూపర్ అంటే సూపర్ పనిచేస్తుందండి. కేవలం ఎనిమిది లక్షల నలభై ఐదు వేల రూపాయలు చెప్తున్నామండి. మీరు మీ ఇంకేమైనా డౌట్ ఉంటే కింద నంబర్ ఇస్తున్నాను, వారికి కాల్ చేయండి. Okay friends, right.